ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో జరుగుతున్న మ్యాచ్లో కేకేఆర్ స్వల్ప స్కోర్కి పరిమితమైపోయింది. చెన్నై వెటర్నరీ స్పిన్నర్ అయిన రవీంద్ర జడేజా ఏకంగా మూడు వికెట్లు తీసేసి అక్కడ కోల్కతా జట్టు పతనాన్ని శాసించాడు. పైగా పద్దెనిమిది పరుగులు మాత్రమే ఇవ్వడంతో ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్నాడు. దాంతో మ్యాచ్ పూర్తయిన అనంతరం జడేజా మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను ఎప్పుడూ కూడా నా బౌలింగ్ని చాలా ఎక్కువగా ఎంజాయ్ చేస్తాను. అయితే నేను బౌలింగ్ అనేది మంచి మంచి ప్రదేశాల్లో మాత్రమే బౌలింగ్ చేయాలని అనుకుంటూ ఉంటాను. కానీ ధోని భయ్య, రుతురాజ్ ఇద్దరు కూడా నా ఆలోచన తీరుని మార్చేశారు. నిజానికి నేను ఎక్కువగా ప్రాక్టీస్ సెషన్స్లో బ్యాటింగ్కి ఎక్కువగా వాల్యూ ఇస్తుంటాను. కానీ ఈసారి నేను బ్యాటింగ్కి బౌలింగ్కి సమానమైన ప్రాక్టీస్ చేశాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే బౌలింగ్కి నేను ఈసారి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాను. దాంతో వాళ్ళు చెప్పిన సలహాలు, సూచనలు నాకు చాలా బాగా పనిచేశాయి. ఇక మొత్తం పరిస్థితులన్నీ చక్కపడ్డానికి, చక్కదిద్దడానికి చాలా సమయం పట్టింది. నేను బౌలింగ్లో బాగా అద్భుతంగా రాణించడానికి నాకు కొంత సమయం పట్టిందన్నమాట నిజమే. కానీ నా నన్ను నేను బౌలింగ్లో నిరూపించుకోవడం కోసం, ఈ గడ్డ పైన నన్ను నేను నిరూపించుకోవడం కోసం నేను చాలా కష్టపడ్డాను. అయితే బౌలింగ్లో ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా అది తక్కువగానే ఉంటుంది. అందుకనే నేను బ్యాటింగ్ కన్నా బౌలింగ్ మీద ఎక్కువ దృష్టి పెట్టాను. దానికి కారణం ఒకవైపు ధోని అయితే మరొక వైపు ఋతు అంటూ చెప్పుకొచ్చాడు.